హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేసి, అలాగే ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం మేషరాశి మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం నడుస్తుంది. జ్యోతిష శాస్త్రంలో ఈ ఏలినాటి శని ఒక అతి ముఖ్యమైన మరియు సుదీర్ఘమైన దశ. ఇది మొత్తం 7.5 సంవత్సరాల పాటు కొనసాగుతుంది. ప్రతి వ్యక్తి జీవితంలో ఈ దశ తప్పకుండా నడుస్తుంది. శనిదేవుడు న్యాయగ్రహం, కర్మదాత కాబట్టి మనం గతంలో చేసిన కర్మల ఆధారంగా మంచి చెడులకు అనుగుణంగా ఫలితాలను ఇస్తాడు. 7.5 సంవత్సరాలు కేవలం కష్టాలే కాకుండా ఒక వ్యక్తి జీవితంలో స్థిరత్వాన్ని, క్రమశిక్షణను, పరిణితిని, ఓర్పును నేర్పే గుణపాఠాలుగా కూడా పనిచేస్తాయి. అందుకే ఏలినాటి శనిని భయపడాల్సిన అవసరం లేదు, దానికి సిద్ధపడాలి. ఏలినాటి శని 3 దశలుగా ఉంటుంది. మొదటి 2.5 సంవత్సరాలు ఖర్చులకు సంబంధించిన దశ, మధ్య 2.5 సంవత్సరాలు శ్రమ, ఆరోగ్యం, ఒత్తిడికి సంబంధించిన ప్రధాన దశ మరియు చివరి 2.5 సంవత్సరాలు త్యాగాలు, ముగింపు దశ. ఈ 3 దశల్లోనూ ఫలితాలు వేరువేరుగా ఉంటాయి. కానీ స్థూలంగా చెప్పాలంటే కష్టపడే వారికి, నిజాయితీగా ధర్మబద్ధంగా ఉండేవారికి శనిదేవుడు కష్టాల తర్వాత తప్పకుండా మంచి ఫలితాలను, స్థిరత్వాన్ని ప్రసాదిస్తాడు. ప్రస్తుతం మీనరాశి వారికి మరియు మేషరాశి వారికి శని సంచారం కారణంగా వారి జీవితాల్లో అనేక మార్పులు సంభవిస్తూ ఉంటాయి. మరియు ఈ మార్పులు వారిని శారీరక, మానసికంగా ప్రభావితం చూపిస్తాయి. కాబట్టి ఈ విషయాలను చాలా లోతుగా పరిశీలించి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ వీడియోలో మనం మీనరాశి వారి గురించి మరియు మేషరాశి వారి గురించి విడివిడిగా తెలుసుకుందాం. అలాగే వారు చేయవలసిన పరిహారాల గురించి కూడా చాలా వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం శం శనిశ్చరాయ నమః అని కామెంట్ చేయండి. ముందుగా మీనరాశి వారి విషయానికి వస్తే వీరికి ప్రస్తుతం ఏలినాటి శని అత్యంత కీలకమైన మధ్య దశలో కొనసాగుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే శనిదేవుడు ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. దీనిని జన్మశని అని కూడా అంటారు. మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం 2025 మార్చి నాటికి చాలా స్పష్టంగా మరియు తీవ్రంగా కనిపించే అవకాశం ఉంది. ఎందుకంటే శని వారి సొంత రాశిలో ఉండటం వలన ఈ సమయం వారికి ఒక పరీక్షా సమయం లాంటిది. మీనరాశి వారికి ఈ ఏలినాటి శని ప్రభావం పూర్తిగా 2032 మార్చి నెల వరకు కొనసాగుతుంది. అంటే ఎప్పటి నుండి సుమారు 7 సంవత్సరాల పాటు మీరు శనిదేవుని నీడలోనే ప్రయాణించాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. శని మీనరాశిలో ఉన్నప్పుడు, అంటే జన్మరాశిలో ఉన్నప్పుడు ఆ వ్యక్తికి శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది మరియు ఆరోగ్యపరమైన ఇబ్బందులు తలెత్తే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా తలభారం పెరగటం లేదా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు వంటి వాత సంబంధిత రోగాలు ఇబ్బంది పెట్టవచ్చు. జన్మశని ప్రభావం వలన మీనరాశి వారికి మానసికంగా ప్రశాంతత లోపించే ప్రమాదం కూడా ఉంది. అంటే చిన్న చిన్న విషయాలకి ఎక్కువగా ఆందోళన చెందటం, భవిష్యత్తు గురించి విపరీతమైన భయం పెట్టుకోవడం మరియు ఏ పని చేస్తున్నా అందులో ఏదో ఒక లోపం ఉన్నట్లుగా వీరికి అనిపించడం వంటి మానసిక స్థితులను మీరు ఎదుర్కోవచ్చు. కుటుంబ విషయాల్లో కూడా ఈ సమయం కొంచెం కఠినమైనదిగానే ఉంటుంది. ఎందుకంటే జీవిత భాగస్వామితో లేదా ఇంట్లో ఉన్న పెద్దవారితో చిన్న చిన్న మాట పట్టింపులు పెద్ద గొడవలకు దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీనరాశి వారు ఈ సమయంలో నోటిని అదుపులో ఉంచుకోవడం మరియు అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం చాలా శ్రేయస్కరమండి. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే మీనరాశి వారికి ఈ మధ్య దశలో ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుంది మరియు ఆ ఖర్చులు కూడా ఎక్కువగా అనారోగ్య సమస్యల వలనో లేదా కుటుంబ అవసరాల వలనో వస్తాయి. కాబట్టి డబ్బును ఆదా చేయటం చాలా కష్టంగా మారుతుంది. వృత్తిపరంగా లేదా ఉద్యోగపరంగా చూస్తే మీనరాశి వారికి పని ఒత్తిడి విపరీతంగా పెరిగిపోతుంది మరియు వారు ఎంత కష్టపడినా దానికి తగిన గుర్తింపు రాకపోవటం వలన నిరాశ నిస్పృహలకు లోనయ్యే అవకాశం ఉంటుంది. అలాగే పై అధికారుల నుండి ఒత్తిడి లేదా సహోద్యోగుల సహాయం లేకపోవటం వంటి సమస్యలు వీరిని మానసికంగా కృంగదీస్తాయి. అయితే ఇక్కడ ఒక మంచి విషయం ఏంటంటే శనిదేవుడు మీ రాశి వారిని కష్టపెడుతున్నది వారిని నాశనం చేయడానికి కాదు, వారిని ఇంకా బలంగా తయారు చేయడానికని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఈ కష్టాల తర్వాతనే మీనరాశి వారి జీవితంలో ఎవరు తమ వాళ్ళు మరియు ఎవరు పరాయి వాళ్ళు అనే విషయాన్ని వీరు తెలుసుకోగలుగుతారు. ఈ ఏళ్నాటి శనికాలంలో మీనరాశి వారికి ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది మరియు వారు దైవ ప్రార్థన వైపు ఎక్కువగా మొగ్గు చూపుతారు. ఇది వారికి చాలా రక్షణ కల్పిస్తుంది. మీనరాశి వారు ఈ సమయంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడం లేదా ఉన్న ఉద్యోగాన్ని వదిలేసి కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నించడం వంటి సాహసాలు చేయకూడదు. ఎందుకంటే శని స్థిరత్వాన్ని కోరుకుంటాడు. కాబట్టి ఉన్న చోటనే పని చేయటం మంచిది. పెళ్లి కాని వారికి వివాహ ప్రయత్నాల్లో ఆటంకాలు ఎదుర్కోవచ్చు లేదా సంబంధాలు కుదిరినట్టే కుదిరి చివరి నిమిషంలో వాయిదా పడవచ్చు. కానీ దీనికి నిరాశ చెందకుండా ప్రయత్నం కొనసాగిస్తే శని అనుగ్రహంతో మంచి సంబంధాలు దొరుకుతాయి. కాకపోతే దానికి కొంచెం సమయం కూడా పడుతుంది. 7 సంవత్సరాల కాలం మీనరాశి వారికి ఓర్పును నేర్పిస్తుంది మరియు తొందరపాటు నిర్ణయాలు ఎంత ప్రమాదకరమో అర్థం చేయిస్తుంది. కాబట్టి ప్రతి పనిని నిదానంగా చేయటం అలవాటు చేసుకోవాలి. ఇక మేషరాశి వారి విషయానికి వస్తే వీరికి ఏలినాటి శని ప్రభావం ఇప్పుడిప్పుడే ప్రారంభమైందని చెప్పవచ్చు. అంటే వీరు మొదటి దశలో ఉన్నారు. మేషరాశి వారికి 2025 మార్చి నుండి ఈ ఏలినాటి శని ప్రభావం మొదలై 2032 వరకు కొనసాగుతుంది. అంటే వీరు కూడా దాదాపు 7.5 సంవత్సరాల పాటు ఈ ప్రయాణాన్ని చేయవలసి ఉంటుంది. మేషరాశి వారికి శని ప్రస్తుతం వారికి రాశి 12వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. దీనిని వేయని అని పిలుస్తూ ఉంటారు. జ్యోతిష శాస్త్రంలో 12వ స్థానం అనేది ఖర్చులను, నష్టాలను, దూర ప్రయాణాలను మరియు ఆసుపత్రి ఖర్చులను సూచిస్తుంది. కాబట్టి మొదటి దశలో మేషరాశి వారు ఆర్థిక విషయాల్లో చాలా అప్రమత్తంగా ఉండాలి. శని 12వ ఇంట్లో ఉన్నప్పుడు మనిషికి చేతిలో డబ్బు నిలవటం చాలా కష్టమవుతుంది. ఎంత సంపాదించినా ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతూ ఉంటుంది. మరియు ఆ ఖర్చులు కూడా చాలా వరకు వృధా ఖర్చులుగా మారే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు అవసరం లేని వస్తువులను కొనటం లేదా ఇతరుల కోసం డబ్బు ఖర్చు చేయటం వంటివి జరుగుతూ ఉంటాయి. మేషరాశి వారు స్వతహాగా ధైర్యవంతులు మరియు చురుకైన వారు. కానీ శని మందగమన గ్రహం కాబట్టి వీరి వేగానికి శని వేగానికి పొంతన కుదరక వీరు తీవ్రమైన అసహనానికి గురి అయ్యే అవకాశం ఉంటుంది. అంటే అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగకపోవటం వలన వీరికి కోపము, చిరాకు పెరుగుతూ ఉంటాయి. ఈ సమయంలో మేషరాశి వారికి దూర ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు ఆ ప్రయాణాలు లాభదాయకంగా ఉన్నప్పటికీ మరికొన్నిసార్లు అవి శ్రమతో కూడుకున్నవిగా మరియు అలసటను ఇచ్చేవిగా ఉంటాయి. ఆరోగ్యపరంగా మేషరాశి వారు ఈ దశలో కళ్ళకు సంబంధించిన సమస్యలు లేదా నిద్రలేని సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 12వ స్థానం నిద్రను సూచిస్తుంది. కాబట్టి శని ప్రభావం వలన రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టకపోవటం లేదా పీడకలలు రావటం జరగవచ్చు. దీనివలన పగటిపూట పనిలో ఏకాగ్రత లోపిస్తుంది. ఉద్యోగ విషయానికి వస్తే మేషరాశి వారికి ఆకస్మిక స్థాన చలనం లేదా బదిలీలు జరిగే అవకాశం ఉంటుంది. అది వారికి ఇష్టం లేకపోయినా వెళ్ళవలసి వస్తుంది. అలాగే సమయంలో రహస్య శత్రువులు పెరిగే అవకాశం ఉంటుంది. అంటే మీతో పైకి మంచిగా ఉంటూనే వెనకాల గోతులు తవ్వేవారు మీ చుట్టూ ఉంటూ ఉంటారు. కాబట్టి ఎవరిని గుడ్డుగా నమ్మకూడదు. ముఖ్యంగా ఆస్తి తగాదాలు లేదా కోర్టు కేసులు వంటి విషయాల్లో మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే తీర్పు వ్యతిరేకంగా వచ్చే ప్రమాదం ఉంది. అయితే మేషరాశి వారికి ఒక సానుకూల విషయం ఏంటంటే ఎవరైతే విభేదాలకు వెళ్ళాలి అని ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి ఈ శనికాలం కలిసి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే 12వ స్థానం విదేశీ యానాన్ని సూచిస్తుంది. కాబట్టి విదేశీ విద్య లేదా ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు సఫలమవుతూ ఉంటాయి. మేషరాశి వారి ఈ సమయంలో అప్పులు చేయటం లేదా ఇతరులకు జామీన్ ఇవ్వటం వంటి పనులు అసలు చేయకూడదు. ఎందుకంటే ఆ డబ్బు తిరిగి రావటం కష్టం మరియు మీరు ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంటుంది. కుటుంబంలో పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఎందుకంటే వారి వైద్య ఖర్చులు పెరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వారు తమ కోపాన్ని తగ్గించుకొని ప్రతి విషయాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకుంటే శనిదేవుడి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే శని అహంకారాన్ని సహించడు, కానీ వినయాన్ని మెచ్చుకుంటాడు. ఈ 7.5 సంవత్సరాల కాలం మేషరాశి వారికి డబ్బు విలువను మరియు మనుషుల విలువలను తెలియజేస్తుంది. ఇప్పుడు మనం ఈ రెండు రాశుల వారు శనిదేవుడి అనుగ్రహం పొందటానికి మరియు ఈ కష్టకాలం నుండి ఉపశమనం పొందటానికి చేయవలసిన పరిహారాల గురించి చాలా వివరంగా తెలుసుకుందాం. పరిహారాలు అంటే కేవలం పూజలు చేయటం మాత్రమే కాదండి, మన జీవన విధానంలో మార్పులు చేసుకోవడం కూడా ఒక ముఖ్యమైన పరిహారం అని గుర్తుంచుకోవాలి. శనిదేవుడు కర్మకారకుడు కాబట్టి మనం చేసే పనులే మనకు రక్షణ కవచాలుగా మారుతాయి. ముందుగా అత్యంత శక్తివంతమైన పరిహారం ఏంటంటే శారీరక శ్రమ చేసేవారికి సహాయం చేయటం. అంటే మీ ఇంటి దగ్గర పనిచేసే గుమస్తాలు లేదా పారిశుద్ధ్య కార్మికులు లేదా భవన నిర్మాణ కార్మికులు వంటి వారికి మీ చేతనైన సహాయం చేయటం వలన శనిదేవుడు చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే శని శ్రమకు ప్రతీక కాబట్టి శ్రమజీవులను గౌరవించే వారిని ఆయన ఎప్పుడూ ఇబ్బంది పెట్టడు. శనివారాల నియమం పాటించడం చాలా ముఖ్యం. ప్రతి శనివారం ఉదయాన్నే తలస్నానం చేసి దగ్గరలో ఉన్న నవగ్రహాల ఆలయానికి లేదా శని ఆలయానికి వెళ్ళి శనిదేవుడికి నువ్వుల నూనెతో దీపారాధన చేయటం చాలా మంచిది. ఈ దీపం వెలిగించినప్పుడు మనసులో ఉన్న కోరికలు కాకుండా చేసిన తప్పులకు క్షమాపణ కోరుకోవటం ఉత్తమం. అలాగే శనిదేవుడికి నల్ల నువ్వులు, నల్లని వస్త్రం లేదా ఇనుము వంటి వస్తువులను దానం చేయటం వలన శనిదోష ప్రభావం తగ్గుతుంది. జంతువులకు ఆహారం ఇవ్వటం శని అనుగ్రహాన్ని పొందే మార్గాల్లో ఒకటి. ముఖ్యంగా నల్లని కుక్కలకు లేదా కాకులకు ఆహారం పెట్టడం చాలా విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే కాకి శని వాహనం కాబట్టి దానికి ఆహారం పెడితే పితృదేవతల ఆశీస్సులు కూడా లభిస్తాయి. అలాగే కుక్క కాలభైరవుడి స్వరూపం కాబట్టి శనివాదల నుండి రక్షణ లభిస్తుంది. హనుమంతుడిని పూజించడం అనేది శనిదోష నివారణకు ఒక అద్భుతమైన మార్గం. ఎందుకంటే పురాణాల ప్రకారం హనుమంతుడిని పూజించే వారికి శనిదేవుడు అస్సలు బాధించడు అని శనిదేవుడే మాటిచ్చాడు. కాబట్టి మేష మరియు మీనరాశి వారు ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించడం లేదా మంగళవారం మరియు శనివారం హనుమంతుడి ఆలయానికి వెళ్ళి తమలపాకులు మాల వేయటం లేదా సింధూర పూజ చేయించడం వలన మానసిక ధైర్యం పెరుగుతుంది.
మరియు భయాలు తొలగిపోతాయి. శివుడిని ఆరాధించడం కూడా చాలా మంచిది. ఎందుకంటే శనిదేవుడు శివుడికి భక్తుడు కాబట్టి శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేయించడం లేదా కనీసం ఇంట్లోనే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం వలన శని తగ్గుతుంది. వెంకటేశ్వర స్వామిని పూజించడం కూడా కలియుగంలో శని దోషాలకు మంచి విరుగుడుగా చెప్పబడింది. ముఖ్యంగా శనివారాల్లో తిరుమల వెంకటేశ్వర స్వామిని స్మరించుకోవటం లేదా గోవింద నామాలను పఠించడం వలన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అన్నదానం చేయటం అనేది అన్ని దానాల్లోకి చాలా గొప్పది. కాబట్టి మీ పుట్టినరోజు నాడు లేదా శనివారం నాడు పేదలకు, ఆకలితో ఉన్నవారికి కడుపు నిండా అన్నం పెట్టడం వలన మీ కర్మదోషాలు చాలా వరకు ప్రక్షాళన అవుతాయి. వికలాంగులకు లేదా అనాథలకు సహాయం చేయటం వలన శనిదేవుడు కరుణిస్తాడు. శని త్రయోదశి వంటి పర్వదినాల్లో శనిదేవుడికి తైలాభిషేకం చేయించడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. ఇవే కాకుండా కొన్ని మంత్రాలను జపించడం వలన మనసుకు శాంతి లభిస్తుంది. ఉదాహరణకు శని గాయత్రి మంత్రాన్ని లేదా నీలాంజన సమాభాసం అనే శని శ్లోకాన్ని ప్రతిరోజు సాయంత్రం వేళల్లో పఠించడం అలవాటు చేసుకోవాలి. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే శని ప్రభావం ఉన్నప్పుడు మనం నీతిగా ఉండాలి. అంటే అబద్ధాలు చెప్పడం, మోసం చేయటం, ఇతరుల ధనాన్ని ఆశించడం వంటి పనులకు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇలాంటి పనులు చేస్తే శని ఇచ్చే శిక్ష మరింత కఠినంగా ఉంటుంది. మద్యపానం మరియు మాంసాహారానికి దూరంగా ఉండటం కూడా శని అనుగ్రహాన్ని పొందటానికి ఒక మార్గమని చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే సాత్విక ఆహారం మనసును ప్రశాంతంగా ఉంచుతుంది మరియు చెడు ఆలోచనలను రానీయదు. మీనరాశి వారు తమ రాశి అధిపతి గురువు కాబట్టి మీరు దక్షిణామూర్తిని లేదా సాయిబాబాను పూజించడం వలన వారికి అదనపు బలం చేకూరుతుంది. అలాగే మేషరాశి వారు తమ రాశి అధిపతి కుజుడు కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం వల్ల వారికి ధైర్యం వస్తుంది. చివరిగా చెప్పేది ఏంటంటే ఏలినాటి శని అనేది ఒక శిక్షాకాలం కాదు, అది ఒక శిక్షణ కాలం. అంటే మనల్ని మనం సరిదిద్దుకొని మెరుగైన మనుషులుగా మారటానికి దేవుడు ఇచ్చిన అవకాశం. కాబట్టి ఈ కాలాన్ని భయంతో కాకుండా భక్తితో మరియు శ్రద్ధతో గడిపితే చివరికి విజయం మీదే అవుతుంది. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోకుండా స్థిత ప్రజ్ఞతతో జీవించడమే శనిదేవుడు మన నుండి కోరుకునే అసలైన పరిహారం. కాబట్టి మేష మీన ఈ రెండు రాసుల వారు ఈ విషయాలన్నింటినీ గుర్తుంచుకొని జాగ్రత్తగా వ్యవహరిస్తే 7.5 సంవత్సరాల కాలాన్ని సులభంగా అధిగమించి జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకోవచ్చు. చూశారు కదండి, ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.